నిన్ను కాదురా, లవ్వు లవ్వును ఉసిగలిపాడే వీడిని అనాలి.
చూసావా డాను, వీడితో మాట పడాల్సి వస్తుంది. భూమి అడిగినప్పుడే లవ్ లేదని చెప్పేసి ఉండొచ్చు కదా.
రే, ఒక్కసారి లవ్ లేదని చెప్పినందుకే ఇన్ని సమస్యలు, ఇంకోసారి ఎలా చెప్పమంటావురా?
అదంతా ఓకే, ఇప్పుడు మీ నాన్న ఎవరో భూమికి తెలిసిపోయిందిగా, దానికేం చేయబోతున్నావు?
రేయ్ రేయ్ ఏడవకూడదురా, డాన్ని డిస్మిస్ చెయ్యర్రా.
దానికోసం ఎవడే ఏడ్చాడ్రా? మెనూ లిస్ట్ లో ఈరోజు కూడా చపాతీ రాసుందిరా.
ఇక్కడ ఇంత సీరియస్ విషయం మాట్లాడుతుంటే నీకు అది ముఖ్యమైపోయిందా?
చపాతీ కుర్మా ముఖ్యం ఇప్పుడు. ఎప్పుడు తిండి తీసేనా నీకు?
చంపండి, కొట్టండి, వదలకండి, కొట్టండి, చంపండి.
కొట్టండి, గట్టిగా కొట్టండి, కొట్టు.
రే రే రే, వదిలేండి వదిలేండి, వదిలేండి వదిలేండి రా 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 రా. అయ్యో, ఏం రూట్ వేసి ఇచ్చావురా. మొదలు పెడదామా?
ఎగ్గంటే గుడ్డు తినలేకపోతున్నావు ఇక్కడి ఫుడ్. కళాశల కలసల స్టూడెంట్స్ కి తిప్పలా. ఓం శక్తి పరాశక్తి,
భూమి ఒక దుష్ట శక్తి.
భూమి ఒక దుష్ట శక్తి. Good morning sir.
దాని కింద పడేరా.
భూమి డాను,
ఉపాధ్యాయుడు చెప్పేది వినొద్దు.
రేయ్
ఒక బుక్ రాయనిస్తున్నారా?
సార్, పోరాటానికి పేరెంట్ వన్ రాశారు సార్.
దానికి కావాలంటే 2 మార్కులు తీసేయండి సార్.
రేయ్, నీకొచ్చేవే 2 మార్కులు.
Thank you sir.
వెంటనే మర్యాదగా స్ట్రైక్ని ఆపేయి.
ఇది నా ఒక్కడి సమస్య కాదు సార్, ఇక్కడున్న విద్యార్థులందరి సమస్య.
వాళ్ళకేంట్రా సమస్య?
తిండే సార్, నచ్చింది తిని చదివితేనే చదువు బుర్రకెక్కుతుందని వేమన్న గారే చెప్పారు సార్.
లేదు సార్, వాడే చెప్తున్నాడు.
ఇప్పుడు ఏం చేయాలంటావు?
హాట్ న్యూస్, ఆ మెనూ లిస్ట్ ఇవ్వు.
రే రే, హనుమంతుడి తోకలా ఎంత పొడుగుందేట్రా? గాజు రొయ్యలు, పాలసొర, తిమింగిలం, నాటుకోడి వేపుడు, ఏటకూర, తలకాయ ఇగురు, రామల పులుసు, ఆక్టోపస్ సూపు. ఆక్టోపస్తో సూపా సార్? వీళ్ళు కట్టిన 1.5 లక్ష వీళ్ళని మేపడానికి సరిపోద్ది సార్.
ఎవడ్రా ఇంజనీర్లు చేరమన్నారు?
ఏంటి సార్, ఇంజనీరింగ్ స్టూడెంట్ అంటే ఎవరు అనుకుంటున్నారు? మీరు చదువుకుంటే 10,000 జీతం, నాతో వచ్చి బజ్జీలేండి 18,000 జీతం ఇస్తాను మా టీ కొట్టన్న పదే పదే చెప్పినా ప్రజలకు సేవ చేయడానికి రేపు ఎవరు లేకుండా పోతారనే బాధతో చదువుతున్న త్యాగులు సార్.
వాడు చెప్పింది అర్థం కాకపోయినా చేతులు ఎత్తేయకండి.
కానీ మాలాంటి త్యాగుల్ని అన్ని కాలేజీల్లో మోసం చేస్తున్నారు. సిటీకి పక్కనే కాలేజ్ కట్టే ఉంటారు, వచ్చి చూస్తే నట్ట అడవిలో ఉంటుంది. అవసరానికి థియేటర్కి వెళ్ళలేకపోతున్నాం, పార్క్ వెళ్ళలేకపోతున్నాం. అంతెందుకు సార్, మా కుర్రాళ్ళు తాగడానికి నీళ్లు కావాల్సి వచ్చినా చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది సార్.
సార్, ఈ యాడ్లో వచ్చిన ఈ అమ్మాయి ఇక్కడ చదువుతుందని నమ్మే కదా సార్ చేరం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఈ అమ్మాయి స్టూడెంటే కాదు, తనేదో మోడల్ అంటగా. యాడ్ చూపించి
ఇలాంటి ఎన్ని మోసాలు సార్. కాబట్టి ఇక్కడ నుంచి డైలీ 1 అవర్ క్లాస్ ఉండాలి సార్.
ఈ కాలేజ్ అమ్మాయిలతోనే యాడ్ తీయాలి.
వాళ్ళని లవ్ చేయడానికి అలో చేయాలి.
మేము మెనూ లిస్ట్లో అడిగిన ఫుడ్ మీరు మాకు పెట్టాలి.
నిన్ను
ముఖ్యంగా ఇకపై లాస్ట్ బెంచ్ స్టూడెంట్స్ అడిగే ఎగ్జామినేషన్ పెట్టాలి.
ఏంటి?
రాసి పెట్టుకో, నువ్వు ఎప్పటికీ ఇంజనీర్ అవ్వవు.
డాను.
మరి నేను డాక్టర్ని అవుతానా సార్?
దీన్ని డైవర్ట్ చేయడానికే వీడు ఈ స్ట్రైక్ చేశాడు సార్.
ఏం తీస్తున్నాడు? ఒక కూల్ డ్రింక్ బాటిల్, 2 స్ట్రాలు. సార్ పడిపోకండి.
What is this Bhuminatham?
దీన్ని ఫోటోషాప్ చేశాడు సార్, ఫోటోషాప్ చేశాడు. ఎవరు నమ్మకండి, ఫోటోషాప్ చేశాడు.
మరి అది మాత్రం ఒరిజినలా సార్?
చూసావా?
What is the real problem?
Sir, నన్ను కాలేజ్ నుంచి పంపించేయాలని ఈయన ఇవన్నీ చేస్తున్నాడు సార్.
నిన్నెందుకయ్యా కాలేజ్ నుండి పంపించాలనుకుంటారు?
న్యాయం అడిగాను సార్.
అర్థం కాలేదు
సార్. కాలేజ్ అంటే స్టూడెంట్స్ని ఫ్రీగా చదువుకొనివ్వాలి సార్. ఇక్కడ షూ వేసుకో, ఐడి కార్డు వేసుకో, మొబైల్ తీసుకురాకు, అమ్మాయిలతో మాట్లాడుకొని విపరీతమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేయకపోతే ఫైన్, సస్పెన్షన్ సార్. తిరిగి ప్రశ్నించామంటే ఇంటర్నల్స్లో కూడా చేయి పెడుతున్నారు సార్.
నువ్వెప్పుడు రాసావురా చేయి పెట్టడానికి?
దీనివల్ల స్టూడెంట్స్ మెంటల్ ప్రెషర్ పెరిగిపోతుంది, రిజల్ట్స్ తగ్గిపోతున్నాయి. దానివల్ల నాకే కొన్ని అరియర్స్ ఉన్నాయంటే మీరే ఆలోచించండి సార్.
ఓరి దుర్మార్గుడా.
ఏదో భోజనం.
సార్, భోజనం మార్చకపోయినా పర్వాలేదు సార్, కానీ కాలేజ్ రూల్స్ని లిబరల్ చేసి మమ్మల్ని ఫ్రీగా చదువుకోనివ్వండి సార్. సార్ మేము చదువుకోవాలి sir.
Oh my God.
Sir నన్ను క్షమించండి సార్, వీళ్ళందరినీ దాటుకొని వచ్చి మిమ్మల్ని ఎలా మీట్ అవ్వాలో దారి తెలియకే ఇలా స్ట్రైక్ అవి ఇవి చేయాల్సి వచ్చింది సార్. సార్ నన్ను ఏమైనా చెయ్యండి సార్, కానీ ఈ కాలేజీ స్టూడెంట్స్ బెస్ట్గా రావాలి సార్, బెస్ట్గా రావాలి సార్.
ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నాడో చూడండి సార్.
చైర్మన్నే కరిగించేశాడు.
మీరు చేసినట్టే చేస్తున్నాడు సార్.
సార్ నవ్వుతున్నాడు చూడండి సార్. మార్చేశాడు, మార్చేశాడు, మార్చేశాడు సార్. సార్ వీడు అన్నింటినీ మార్చేస్తున్నాడు సార్. సార్ ఇంతవరకు ఈ కాలేజీని నా కంట్రోల్లో పెట్టి.
భూమినాథం, నా వల్లే ఈ కాలేజీ ఇంత బాగా రన్ అవుతుంది సార్. మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి.
ముందు నీ సీట్ చించేయాలి. వాడు చెప్పినవన్నీ చేసేయండి.
Sorry sir.
జాన్ని suspend చేయడానికి ఆధారాలు సరిపోలేదట. కాలేజ్ మొత్తం లిబరల్ అవబోతోంది.
పోనీ నేను రాజకీయ నాయకుడు అయిపోనా?
అబద్ధాలు ఆడాలి మావా.
అమ్మోదు, మనకి రాదు.
కానీ నాకు చూడాలనే ఉందిరా, నువ్వు జీవితంలో ఏమవుతావా అని.
మిస్టర్ భూమినాథం, ఇకపై మీరు ఈ కాలేజ్లో క్వైట్గా ఉండాలి.
సార్ సార్ ఐడి వేసుకోలేదు సార్, సస్పెండ్ చేయండి సార్.
సార్ నాకు ఫైన్ వేయండి సార్.
తను ప్రపోజ్ చేయడానికే వస్తుంది. వెంటనే ఓకే చెప్పి బిల్డప్ ఇవ్వు, బిల్డప్ ఇవ్వు, బిల్డప్ ఇవ్వు.
నాకు ఓకే.
ఏంట్రా ఓకే? నువ్వు డాన్ అనిపించుకోవడానికి నేనే దొరికేనా?
ఛే, నేను లవ్ లేదని చెప్తే నువ్వు హర్ట్ అవుతావు కదా, అందుకే.
మరి నేను హర్ట్ అవ్వకూడదంటే నువ్వు అవును అని చెప్పాల్సింది భూమి దగ్గర కాదు, మీ నాన్న దగ్గర. చెప్తావా? పోరా.
ఏ అసలు నేను చెప్పేది విను.
ఏంటయ్యా మొత్తం హిందీ ఇంగ్లీష్లో ఉంది, ఏ తెలుగులో రాసి పెట్టొచ్చు కదా. నాలా ఇంగ్లీష్ తెలియని వాళ్ళు ఫామ్ ఎలా ఫిలప్ చేస్తారయ్యా?
Don, you are done. నేను చెప్పిందంతా మీకు గుర్తుంది కదా సార్?
ఏంట్రా ఇదంతా? ఇక్కడ నీ పేరు చక్రవర్తి కాదు, డాన్ అని ఏదేదో అంటున్నారే, నిజమారా? స్కూల్లో ఫ్రెండ్ అన్నావు, ఇప్పుడు ఇక్కడెలా చదువుతోంది?
నేను బతికుండగానే ఎవడో ఒకడిని మీ నాన్నని ఇక్కడికి తీసుకొచ్చావు. వీటన్నిటినీ మించి 80 మార్కులని ఇప్పటి వరకు నన్ను నమ్మించావు. నమ్మించు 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 నమ్మించు. Rascal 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 rascal. అబద్ధాలు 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 ఆడతావా? రాస్కల్ రాస్కల్, అబద్ధాలు ఆడతావా? అబద్ధాలు ఆడతావా?
ఏం జరిగినా రేపు ఉదయాన్నే నేను కాలేజీలో ఉండాలి. ఏం జరిగినా సరే.